పరమశివుడు స్థూల శివరూపాన్ని, శిలారూపాన్ని పొందాడు కొండగా అరుణాచలంలో. అందుకే ఆ కొండ పేరు అరుణాచలం, ఎర్రటి కొండ. దాని మీద నాకు కోరిక పుట్టింది. రంజనమిమి అంటారే శంకరాచార్యులు వారు, ఆయన మీద నాకు వ్యామోహం పుట్టింది భగవంతుడి మీద. అది మణి, ఈ మాల ఆయనకే వేస్తున్నాను. ఎలా? నాయికా భావనతో. అసలు ఈ శరీరం ఇచ్చిన వాళ్ళెవరు? ఇక్కడ మొదలెట్టారు బాబోయ్. అసలు ఏమి అరుణాచల అక్షర మణిమాల. భరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం, ఏది నీ మనసులో తిరగాలో అది తిరిగేట్టు చేస్తుంది. ఇది చాలా గంభీరమైన మాట సుమండి, మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. శారదానుగ్రహం అన్న మాట అక్కడుంది. ఆయన చాలా మంచివాడు. ఎందుకంటే ఆయన ఏం చేస్తుంటారండి చాలా మంచివాడంటే, ఎవరైనా సరే అర్ధరాత్రి అయినా సరే ఆయన దగ్గర, ఆయన ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి అయా ఆకలిస్తోందండి అంటే అన్నం పెడతారండి ఆయన. ఆహా, అంత గొప్పవాడా అన్నారు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఈ పేరు ఆయనకి రావడానికి ముందే ఆయనకి అలవాటు ఒకటి ఉంది కదా. ఏ సమయంలో వెళ్ళి మీరు తలుపు కొట్టి అమ్మా ఆకలి అన్నా, మా తూర్పుగోదావరిలో డొక్కా సీతమ్మ గారిలాగా అన్నం పెట్టడం అలవాటు. ఇప్పుడు తలుపు కొట్టి అమ్మా ఆకలి అన్నారు. మొదట్లో ఎవరికి ఏం తెలియదుగా, అన్నం పెట్టేవాడు. ఆకలితో వచ్చినవాడు అమ్మా ఆకలిగా ఉందమ్మా అనేటప్పటికీ అన్నం పెడదాం అన్న భావన కలగాలి అంటే ఒక మంచి పనికి ముందు లోపల సంకల్పం ఒకటి ఉందా లేదా? సంకల్పం కాదు కార్యంగా మారింది. అసలు నువ్వు హృదయం మంచిదైతే ఓ మంచి పని చేయడానికి మంచి సంకల్పం వస్తుంది. హృదయంలో సంస్కారం లేకుండా సంకల్పాలు ఎలా వస్తాయి? హృదయం మంచిదై ఉండాలి, లోపల మంచి భావాలు తిరుగుతూ ఉండాలి. తిరుగుతుంటే మంచి సంకల్పాలు వస్తాయి. మంచి సంకల్పాలు మంచి పనులు అవుతాయి. మంచి పనులు కీర్తికి కారణమవుతాయి. ఆ కీర్తి శాశ్వతత్వానికి హేతు అవుతుంది. మనిషి వెళ్ళిపోవచ్చు, కానీ కీర్తి అలాగే ఉండిపోతుంది. ఇవాళ డొక్కా సీతమ్మ గారి ఇంటికి వెడితే ఏముంది? ఆ తల్లి వండి పెట్టినటువంటి ఆ పొయ్యి, ఆ గది, ఆవిడ పడుకున్నటువంటి చోటు ఎన్ని వేల మందికి అన్నం పెట్టిందో మహాతల్లి. అమ్మా కడుపు నిండా ఉందమ్మా, ఏం వద్దమ్మా అంటే చింతకాయ పచ్చడైనా చేతిలో రాయకుండా పంపించేది కాదు ఆవిడ. అంతమందికి అన్నం పెట్టింది. వరదలు వచ్చి అవతల నుంచి ఒక వ్యక్తి అమ్మా అన్నం అంటే భర్తని పడవ మీద పంపించి అన్నం పెట్టించింది. కీర్తి కోసం పెట్టింది ఆవిడ కాదు, తర్వాత కీర్తి వ్యాపించింది. అందుకే శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి అంటారు ఎర్రాప్రగడ గారు. ఆ తల్లి అటువంటి యశస్సునిస్తుంది, ఆ కీర్తినిస్తుంది. అందుకే యశస్విని ఆ కీర్తి రూపంలో లక్ష్మిగా ఆవిడే అనుగ్రహిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ మంచి మనసుని ఇవ్వగలిగినది ఎవరు? ఆ జగన్మాతే, ఆ శారదయే. అది స్ఫటిక ఘటిక, ఆ తిప్పడం అనేటటువంటి దాని చేత సంస్కారవంతమైన మనసు, మనసు నుండి మంచి సంకల్పములు, మంచి సంకల్పముల వలన మంచి కార్యములు, మంచి కార్యముల వలన కీర్తి పుణ్యము.
ఇది నేను ఉపయోగించుకోలేకపోతే అలా ఆవిడ దగ్గరికి వెళ్ళి పడిపోవడమే. ఆవిడ నేను చేయిస్తాను లేరా అని చేయిస్తుంది. ఇప్పుడు మనకు అటువంటి సాధనాన్ని తెచ్చి ఇక్కడ పెట్టినందుకు మనం శృంగగిరి పీఠానికి రుణపడిపోయామా లేదా జగద్గురువులకు? కాబట్టి శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాచూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయ. ఒక్క విషయం చెప్పి ఉపన్యాసం పూర్తి చేస్తాను. దీనికన్నా పై స్థాయి ఉంటుంది. అది శారదా అనుగ్రహంలో కోట్ల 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 మందిలో ఒక్కడికి అబ్బుతుంది. శంకరుల ప్రజ్ఞ నేను మీతో మనవి చేసే కదా, శంకరాచార్యుల వారు ఎంత ఆర్తితో ఇచ్చారంటే శ్లోకాలు. నేను శారదా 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 అన్నాను కానీ ఆయన ఎక్కడా చెప్పాలా ఈ శ్లోకంలో శారదా అని. మీరు ఇక్కడికి తీసుకొచ్చి మీరు ఇంట్లో చెప్పి మీ పిల్లాన్ని కూర్చోపెట్టి శరజ్యోత్స్నాశుద్ధాం, శరత్కాలం చంద్రుడంత తెల్లగా ఉండేది, శశియుత జటాజూటమకుటాం, జుత్తుతోటే కిరీటం కట్టుకున్నది, చంద్రరేఖ ఆ కొప్పులో ఉన్నది, వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం, అభయహస్తం వరదహస్తం స్ఫటికమాల పుస్తకం పట్టుకున్నది, మంచివాళ్లు వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేస్తే వాగ్వైభవాన్ని ఇవ్వగలిగినది. అటువంటి తల్లి యొక్క అనుగ్రహం చేత తేనె పాలు ద్రాక్షపళ్ళు ఎలా ఉంటాయో అటువంటి మంచి పరిపుష్టమైన వాగ్వైభవమును పొందవచ్చు. ఎవరు రావిడ అని పిల్లాన్ని అడిగారు అనుకోండి, పొడుపు కథ ఆ శ్లోకం. వాడేదో అది చెప్పి ఇది చెప్పి ఒరే రేపు తీసుకెళ్ళి నీకు చూపిస్తా అని ఇక్కడికి తీసుకొచ్చారనుకోండి. ఇప్పుడు వాడు ఆ శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుట ఈడే అనగారండి. ఇప్పుడు నేనంటే శారదా అనేశాను, కానీ నిజంగా శ్లోకంలో శంకరులు చెప్పారా? చెప్పలేదు. మీరు గీసుకోవాలి బొమ్మ. శ్లోకంలో ఒక్కొక్క పాదం చదువుతూ మీరు గీసుకోవాలి. ఎవరు ఈవిడ? శారద. ఆ అర్థమైంది. ఇప్పుడు మీతో ధ్యానం చేయించి జవాబు వచ్చినప్పుడు మీరు పొంగిపోవడంలో శారదా కటాక్షానికి తలుపు తెరిచారు. అది శంకర భగవత్పాదుల ప్రజ్ఞ. మహానుభావులు శంకరులంటే. అటువంటి శంకరులు దీనికి పై స్థాయి మాట్లాడారు. అది కోట్ల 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 మందిలో ఏ ఒక్కరో అదృష్టవంతులు ఉంటారు. కచిదరుణామేవ భవతీం అంటారు. ఆ ఒక్కడు పొందుతాడు అటువంటి కవిత్వాన్ని. అది అందరూ చేసే కవిత్వం కాదు. కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాదరుణతర శృంగారలహరీం గభీరాభిర్వాగ్భి విదదితి సతాం రంజనమిమి అంటారు.
రంజన, అందులో కొన్ని కొన్ని సంకేతాలు ఇస్తారు శంకరాచార్యులు వారు, పట్టుకోవడానికి అనుకూలంగా ఉంటాయి అవి. రంజన, ర అగ్నిబీజం, అగ్ని ఎర్రగా ఉంటుంది. రంజన అందులోంచి పుట్టింది అని, అంటే ఎర్రని సరస్వతి. ఇందాక నే చెప్పిన సరస్వతి శరజ్యోత్సనా శుద్ధాం తెల్ల సరస్వతి. ఇప్పుడు రంగు మారింది. రంగు ఎందుకు మారుతుందంటే సాధకుడి స్థాయిని బట్టి మారుతుంది. ఇప్పుడు ఆవిడ కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం, అరుణోదయం అంటాం. రథం వస్తోందనుకోండి, ముందు రథంలో ఉన్నవాడు కనపడ్డు, సారథి కనపడతాడు. అరుణుడు సారథి సూర్యోదయంలో, అందుకని అరుణోదయం, ఎర్రగా ఆయన సారథి కనపడతాడు. అలాగే అమ్మవారు ఎర్రగా దర్శనమిస్తుంది. అప్పుడు 8 చేతులతో ఉంటుంది. అక్కడ 4 చేతులు, ఇక్కడ 8 చేతులు. 8 చేతులు ఉన్నప్పుడు తెల్లని శారద ఏ 4 పట్టుకుంటుందో అవే పట్టుకుంటుంది. అభయముద్ర, వరముద్ర, వరదముద్ర, ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో స్ఫటికమాల. మిగిలిన 4 చేతుల్లో లలితా పరమేశ్వరి ఏవి పట్టుకుంటుందో అవి పట్టుకుంటుంది. అంకుశం, ఆ తర్వాత పుష్పబాణాలు, చెరుకు విల్లు, పాశం, ఈ 4 పట్టుకుంటుంది. అవి లలితమ్మ యొక్క ఆయుధాలు. అందుకే మూకశంకరులు కామాక్షిలో సరస్వతీ దర్శనం చేస్తూ విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అన్నారు. ఆ 8 చేతులతో ఉంటుంది ఆ ఎర్రటి సరస్వతి. ఆవిడ యొక్క ఉపాసన సిద్ధి పొందింది అని గుర్తు. అంటే ఉపాసన సిద్ధి పొందితే సరస్వతీ కటాక్షం ఎరుపులోంచి వస్తుంది. అటువంటి వాళ్ళ యొక్క కవిత్వం ఎలా ఉంటుందో తెలుసా? శృంగారలహరి, శృంగారపరంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. శృంగార సంబంధము అని నేను అన్నప్పుడు ఏదో స్త్రీ పురుషులకి సంబంధించినటువంటి శృంగారము అని అనుకోకూడదు. భగవంతుణ్ణి పురుషుడు అని భక్తుడు తనని తాను నాయిక అని భావన చేస్తాడు. తాను స్త్రీ స్వరూపం అయిపోతాడు, నాయికా భావన పొందుతాడు. పరమేశ్వరుణ్ణి నాయకుడని భావన చేస్తాడు. భావన చేసి పరమానందంతో గాద్గదికమైన కంఠంతో ఆయనలోంచి పెల్లుబుకుతుంది కవిత్వం. అలా పెల్లుబుకిన కవిత్వం ఏదుంటుందో అది మహాత్ములైన వారు చేస్తారు, అందరూ చేసే కవిత్వం కాదది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, భగవాన్ రమణులు అరుణాచలంలో ఉండేవారు. ఆయన అరుణాచల అక్షర మణిమాల అని ఒక గ్రంథరచన చేశారు. అది ఎందుకు చేశారంటే, ఆయన విరూపాక్ష గుహలో కూర్చున్న రోజుల్లో భక్తులందరూ అడిగారు, భగవన్ మేము పాడుకోవడానికి ఏమైనా పాట రాయండి అన్నారు. ఆయన అన్నారు, తేవారం ఉంది, ఇతర గ్రంథాలు ఉన్నాయి, అందులో పాటలు ఉన్నాయి, ఇప్పుడు నేను రాయడం ఎందుకన్నారు. కాదు కాదు మీరు రాయండి అన్నారు. ఆయన ఏం అనలేదు, ఆయన మౌనంగా ఉండేవారు, ఎప్పుడూ తనలో తాను రమించేవారు. ఒకరోజు గిరిప్రదక్షిణానికి బయలుదేరారు.
అందరూ కూడా బయలుదేరారు. పళనిస్వామిని ఆయన పెన్సిలు కాగితాలు పట్టుకుని బయలుదేరాడు, ఏమో అనుగ్రహిస్తారేమో అని. బయలుదేరి గిరి ప్రదక్షిణం చేస్తున్న రమణ మహర్షి అకస్మాత్తుగా ఓ చోట కూర్చుని పాట ప్రారంభం చేశారు. 108 చెప్పి ఆగిపోయింది. 108 పూర్తయ్యేటప్పటికీ పెన్సిల్తో రాస్తున్నారు. ఆయన చెప్తూ చెప్తూ 108ది పూర్తయ్యేటప్పటికీ ఆయన కళ్ళ వెంట పడిపోయినటువంటి ధారలకి ఆ కాగితం అంతా తడిసి ముద్దయిపోయింది. అంత ఆనంద భాష్పాలు కార్చి ఆయన బహిర్ముఖులైన తర్వాత ఇది చదివి వినిపించారు. ఆయన అన్నారు, ఇది నేను చెప్పానా అన్నారు. దాని ప్రారంభం ఏమిటో తెలుసా? విచిత్రం. అరుణాచల అక్షర మణిమాల ఆ పుస్తకం. మణి అన్న మాటకు అర్థం ఏమిటంటే శిలాజాతము అని, శిలలోంచి వచ్చింది అని. పరమశివుడు స్థూల శివరూపాన్ని శిలారూపాన్ని పొందాడు కొండగా అరుణాచలంలో. అందుకే ఆ కొండ పేరు అరుణాచలం, ఎర్రటి కొండ. దాని మీద నాకు కోరిక పుట్టింది, రంజనమిమి అంటారే శంకరాచార్యులు వారు. ఆయన మీద నాకు వ్యామోహం పుట్టింది, భగవంతుడి మీద. అది మణి. ఈ మాల ఆయనకే వేస్తున్నాను. ఎలా? నాయికా భావనతో. అసలు ఈ శరీరం ఇచ్చిన వాళ్ళెవరు? ఇక్కడ మొదలెట్టారు బాబోయ్, అసలు ఏమి అరుణాచల అక్షర మణిమాల. ఆయన అన్నారు అళఘ సుందర రెండు పేర్లు, కానీ తత్వతః అవి ఒకటే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కదా కాళిదాస మహాకవి. వాక్కు అర్థము రెండూ కలిసి ఉంటాయి. అలా అళఘమ్మ గారు రమణ మహర్షి తల్లిగారి పేరు. అళఘ అంటే అందం, సుందరం వాళ్ళ నాన్నగారి పేరు, సుందరం అంటే అందం. అళఘ మాట వేరు, అర్థం అందం. సుందరం మాట వేరు, అర్థం అందం. రెండు మాటలైనా అర్థం ఒకటైనట్టు మా అమ్మా నాన్న రెండుగా ఉన్నా ఒకటైతే నేను వచ్చాను అని వాళ్ళ అమ్మగారు నాన్నగారితో ప్రారంభం చేసి అబ్బబ్బబ్బా ఏమి రచన చేశారండి. ఎక్కడో ఇంట్లో పడి ఉన్న నన్ను బలవంతంగా లాక్కొచ్చి నీ గుహలో కట్టేసుకున్నావు, ఇప్పుడు నన్ను విడిచిపెడతావా, నీకు అప్రతిష్ట రాదా అన్నారు. నాయికా భావనతో మాట్లాడారు. ఎక్కడో మధురైలో ఉండేవారు. అకస్మాత్తుగా అరుణాచలం అన్న పేరు విన్నారు. ఆయనలో మార్పు వచ్చేసింది. బయలుదేరి ఒక్కరే వచ్చేశారు. బట్టలన్నీ చింపేసుకున్నారు, తీసేశారు, పారేశారు. యజ్ఞోపవీతం కూడా తీసి పడేశారు. తిన్నగా అరుణాచలేశ్వరుడు లింగం దగ్గరికి వెళ్ళారు. ఎవ్వరూ లేరు ఆ రోజు. అప్పా వచ్చానని కౌగులించుకున్నారు. ఆ తర్వాత ఇంకా ఆయన అరుణాచలం విడిచిపెట్టింది లేదు. ఆఖరికి భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చేసి వేలకి వేల మంది పడిపోయినా ఆయన అలాగే ఉన్నారు.
తప్ప విడిచిపెట్టలా. ఆ విరూపాక్ష గుహలో ఉండేవారు. అందుకే ఇంట్లో ఉన్న నన్ను ఈడ్చి తీసుకొచ్చి నీ గుహలో కట్టుకున్నావు, నన్ను మధ్యలో విడిచిపెడితే నీకు అపకీర్తి రాదా అంటే తనని నాయికగా, అరుణాచలేశ్వరుణ్ణి నాయకుడిగా, ఇద్దరి మధ్య ప్రణయంగా ఆయన ఆ పాటంతా కూర్చారు. కూర్చి ఆఖరణ ఒక మాట అన్నారు. ఇప్పుడు నేను అదంతా ఎక్కడ చెప్తాను? 108వ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక మాట అన్నారు. ఇది నేను కూర్చిన మణిమాల, ఈ మాల నీకు వేస్తున్నాను, నువ్వు తీసి నాకు వెయ్యి అన్నారు. పెళ్లిలో చిట్ట చివర దండలు వేసుకోరు. దండలు వేసుకోవడం వేరు, దండలు మార్చుకోవడం వేరు. పెళ్లిలో దండలు వేయించకూడదు, తప్పది. పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి దండేసి ఊరుకున్నారనుకోండి, ఇంకేం దాంపత్యం అది? అది కాదు దాంపత్యం. ఇప్పుడు నాకేదో దండేశారు, ఓ గౌరవం, అలా వేసుకోరు పెళ్లిలో. వధువు వరుడికి వేస్తుంది, వరుడు వధువుకి వేస్తాడు. ఇప్పుడు వరుడు తన మెడలో మాల తీసి వధువుకి వెయ్యాలి. ఆయన వేసుకున్న మాల ఆవిడ వేసుకోవాలి, ఆవిడ వేసుకున్న మాల ఆయన వేసుకోవాలి. అందుకు కదూ శ్రీవిల్లిపుత్తూరు నుంచి శేషమాల వస్తుంది. సుడిగుడుత్తనాచియార్ తాను వేసుకుని విడిచిపెట్టిన మాల రంగనాథుడు ధరిస్తాడు. అది దాంపత్యం. పెళ్లిలో ఆయన వేసుకున్న మాల తీసి ఆవిడికి వెయ్యాలి, ఆవిడ వేసుకున్న మాల తీసి ఆయనకి వెయ్యాలి. అన్యోన్యత అక్కడ సిద్ధిస్తుంది. ఎవరి మాలలు వాళ్ళకేసి ఊరుకున్నారు అనుకోండి, అలాగే ఉంటారు. కాబట్టి దండలు మారుస్తారు దంపతులకి, అంతేకాని దండలు వెయ్యరు. ఆయన అన్నారు 108వ శ్లోకంలో, హే అరుణాచలేశ్వర, నేను మణిమాల నీకు వేశాను, నువ్వు తీసి నాకు వెయ్యి అన్నాడు. అంటే ఇప్పుడు అరుణాచలేశ్వరుడు తీసి వీడు మెడలో ఈయన మెడలో మణిమాల వేస్తే ఈయన ఆయనకి ఏమయ్యారు? భార్య అయ్యారు. అంటే ఇద్దరి మధ్య అభేదం, ఒకటైపోయారు. అంటే మోక్షం. నాయికా భావన పొంది తాను ప్రియురాలిని, నాయికని, భార్యని అన్న భావనతో, పరమేశ్వరుణ్ణి భర్త అన్న భావనతో అద్భుతమైన శృంగార రసంతో స్తోత్రం చేస్తారు. అదిగో ఆ కవిత్వం అందరూ చేసేది కాదు. అది సరస్వతీదేవి అనుగ్రహం ఎర్రటి రూపంతో ఎవరికి కటాక్షిస్తుందో అటువంటి వాళ్ళు కొద్ది మంది అమ్మా అటువంటి స్తోత్రాలు చేస్తారు. శంకరులు కూడా శివానంద లహరిలో శ్లోకం చేశారు అలాంటిది. బుద్ధికన్యాం ప్రదాన్యే అంటున్నాం. కాబట్టి కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచదరుణామేవ భవతీం. ఏ సంతః కచిత్ అమ్మా, ఎవరో కొద్ది మంది, ఖచ్చిత అందరూ చేయరమ్మా. ఏ సంతః సత్పురుషులు ఎవరో ఉన్నారు, పండిపోయిన వాళ్ళు, వాళ్ళు ఎర్రబడిపోయారు. పండిపోయిందని గుర్తేమిటి? ఎర్రగా అయిపోతుంది. ఏ పండైనా ఎర్రబడిపోయిందంటే పండిపోయింది.
వాళ్ళు ఎర్రబడ్డారు, కవిత్వం ఎర్రబడింది, సరస్వతీదేవి ఎర్రబడింది. వాళ్ళు అటువంటి కావ్యాలు ఇవ్వగలరు. అవి సాహిత్యంలో మణిపూసలు. ఆ పుస్తకం ఒకటి ఇంట్లో ఉంటే చాలు. మీరు చదివారా చదవలేదా పక్కన పెట్టండి, ఇంట్లో ఆ పుస్తకం ఉంటే అనుకూల దాంపత్యం ఉంటుంది. నేను అబద్ధం చెప్పానని మీరు అనుకోకండి. అరుణాచల అక్షర మణమాల అంతా రాశాక రమణ మహర్షిని అడిగారు, ఈ పుస్తకం ఏం చేయాలన్నారు. చదువుకోండి అన్నారు. అంటే దీని అర్థం ఏమిటన్నారు. ఎవరికి అర్థం అవుతుంది? ఆ స్థాయికి వెళ్ళిన వాడికి అయితే అర్థం అవుతుంది, లేకపోతే ఎలా అర్థం అవుతుంది? ఆయన నవ్వి అన్నారు, అది రోజు చదువుకోవడమే దాని ప్రయోజనం. ఎందుకని? అది అంత పై స్థాయి, అది అంత తేలిగ్గా అర్థమయ్యే విషయాలు ఉండవు అందులో. అందుకే కతిచదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాతరుణతర శృంగారలహరీం. విరించి ప్రేయస్యా, ఏమి మాటలు వాడతారండి. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే. ఆ తల్లి పట్టుకున్న వీణ ఇప్పుడు అవన్నీ విడితే ఎప్పటికయ్యే మాట కానీ. కాబట్టి అరుణతర శృంగారలహరీం, ఆ తల్లి శృంగార సంబంధమైన వాంగ్మయం ఇప్పింపచేస్తుంది, కానీ అదేదో సామాన్యమైన శృంగారం కాదు, అంత పతాక స్థాయిలో ఉంటుంది అది. తల్లి అటువంటిది ఉందే, అది అందరికీ సాధ్యమా అమ్మా? గభీరాభిర్వాగ్భి, అమ్మా అటువంటి గంభీరమైన వాక్కులతో కూడుకున్న వాంగ్మయం ఇవ్వాలి అంటే రంజనమమి. తల్లి అటువంటి భావం, అటువంటి కవిత్వం చెప్పాలి అంటే ఆ స్థాయికి ఎత్తి చెప్పిస్తుంది ఆవిడ. అలా ఎవడు చెప్పాడో వాడు ధన్యుడు, వాడు జీవన్ముక్తుడు అంటారు. ఈ రెండు మాటలు కొంచెం పట్టుకోవాలి మీరు. జీవన్ముక్తుడు అంటే ఆయన మోక్షం పొందేశాడు, శరీరంతో ఉంటాడు అంతే. అద్దె కొంపలో ఉన్నవాడికి ఇంటి మీద ఎలా వ్యామోహం ఉండదో రమణ మహర్షి మాటే. అలా శరీరంలో ఉంటాడు కానీ శరీర భ్రాంతి ఉండదు, మోక్షమే పొంది ఉంటాడు. శరీరం పడిపోయింది ఒక రోజున, విదేహముక్తి, శరీరం పడిపోయింది, ఇప్పుడు అంతటా వ్యాపించిపోయింది అంతే. ఆ స్థాయిని పొందిన మహాపురుషులు ఉంటారు. రామకృష్ణ పరమహంస, భగవాన్ రమణులు, అలాగే నృసింహ భారతీ స్వామి, చంద్రశేఖర భారతీ మహాస్వామి, సచ్చిదానంద భారతీ స్వామి, సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి, కామకోటి పీఠాధిపత్యం వహించిన ప్రాతస్మరణీయులు మహానుభావులు, అపర శివావతారులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, అటువంటి వారు. అటువంటి మహాపురుషులు ఉన్నారే, వారు ఆ స్థాయికి ఎదిగి ఎర్రగా పండిపోయిన వాళ్ళు. వాళ్ళ నోటి వెంట అటువంటి కవిత్వం వస్తుంది, అది శారదానుగ్రహం. కాబట్టి అటువంటి శారద వైభవం ఎన్నాళ్ళు చెప్తే పూర్తయ్యేది, అది అయ్యేది కాదు. కానీ పరమభక్తితో ఒక్క మాట చెప్పుకున్నా విన్నా కూడా చాలు.
అటువంటి శారద శృంగగిరి పీఠాధిపతుల చేత ఇక్కడ ప్రతిష్ఠింపబడింది. మహాత్ముల సంకల్పం లేకుండా, ఏదో కారణం లేకుండా ఆవిడ ఎందుకు వస్తుంది ఇక్కడికి? వచ్చింది తల్లి ఖచ్చితంగా అనుగ్రహింప చెయ్యడానికి. కాబట్టి రేపటి రోజున ఆవిడ గురుమండల రూపిణిగా ఈ భూమి మీద ఎలా ఉంటుంది, ఎలా అనుగ్రహిస్తుంది, ఎంతంత అద్భుతాలు చేస్తుంది అన్న విషయం మీద రేపు సాయంకాలం ఖచ్చితంగా 6:30 మొదలుపెట్టి ఆ విషయాన్ని ప్రతిపాదించగలిగిన శక్తి జగన్మాత నాకు కటాక్షించుగాక అని ప్రార్థన చేస్తూ, మీ అందరూ ఇంత ఓపిగ్గా ఇంతసేపు ఇలా ఇరుక్కుని కూర్చుని కూడా విన్నందుకు మీ భక్తికి శారద మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహించి తీరుతుంది.